అనంతపురం జిల్లా గుత్తి ఆర్ఎస్లోని 220 కేవీ సబ్ స్టేషన్లో ప్రమాదం చోటు చేసుకుంది. సబ్ స్టేషన్లో రెండు పొటెన్షియల్ ట్రాన్స్ఫార్మర్లు బ్లాస్ట్ అయ్యాయి. దీంతో విద్యుత్ సరఫరాకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. పొటెన్షియల్ ట్రాన్స్ఫార్మర్ల నుంచి పెద్ద ఎత్తున దట్టమైన పొగలు చెలరేగాయి. దీంతో గంటపాటు 4 మండలాలకు విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. విద్యుత్ సరఫరాను పునరుద్ధరించేందుకు అధికారులు ముప్పుతిప్పలు పడ్డారు. విద్యుత్ సబ్ స్టేషన్లో అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఉండడంతో సరైన అవగాహన లేక అధికారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. సుమారు గంటపాటు అధికారులు శ్రమించి ఎట్టకేలకు విద్యుత్ సరఫరాను పునరుద్ధరించారు. ఇలా విద్యుత్ సబ్ స్టేషన్లో పలుసార్లు పొటెన్షియల్ ట్రాన్స్ఫార్మర్లు బ్లాస్ట్ అవుతుండటంపై అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని ప్రజలు ఆరోపిస్తున్నారు. దీనిపై అధికారులను మీడియా వివరణ కోరగా అధికారులు తమకేమీ తెలియదంటూ మాట దాటివేస్తున్నారు.
ఏం లే, ఇది అట్లే ఎందుకు పోయిందా అని మెసేజ్ పెట్టేస్తే జనాలు తెలుసుకుంటారు దాని లేదన్నా, ఇది 132 కేవీ.
నువ్వు.